స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై ఇరవై నాలుగు ధనుసు రాశి వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి ఆర్థిక విషయాలలో మంచి పురోగతి కనిపిస్తోంది. ధైర్యం, పరాక్రమం పెరగడం వల్ల మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు సానుకూల ఫలితాలనిస్తాయి. లాభాలు ఆర్జించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు మంచి రాబడినివ్వవచ్చు. ముఖ్యమైన సమాచారం అందడం వల్ల మీరు సరైన ఆర్థిక ప్రణాళికలు వేసుకోగలరు. వ్యాపారంలో వేగం పుంజుకోవడం వల్ల ఆదాయం పెరుగుతుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. సమానత్వం, కమ్యూనికేషన్పై ఆసక్తి పెరగడం వల్ల కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల అనవసరమైన ఆర్థిక నష్టాలు నివారించవచ్చు. ఆర్థికంగా బలోపేతం కావడానికి సామాజిక కార్యకలాపాలలో చురుకుగా పాల్గొనడం కూడా ఉపయోగపడుతుంది. డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించండి. ఏవైనా కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ధైర్యం, పరాక్రమం అధికంగా ఉన్నప్పటికీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవడం ముఖ్యం. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. బయటి ఆహారాన్ని వీలైనంతవరకు తగ్గించడం మంచిది. వ్యాయామం, యోగా వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల శారీరక దృఢత్వం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా మీకు నచ్చిన పనులు చేయడం మంచిది. అనవసరమైన చర్చలు, వాదోపవాదాలకు దూరంగా ఉండటం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. చిన్నపాటి అనారోగ్య లక్షణాలు కనిపించినా నిర్లక్ష్యం చెయ్యకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. నెగటివ్ వ్యక్తుల ప్రభావం మీ ఆరోగ్యంపై పడకుండా చూసుకోండి. సాధారణంగా ఈరోజు మీరు చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. కానీ అతిగా శ్రమించకుండా తగిన విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ధైర్యం, పరాక్రమం కార్యాలయంలో స్పష్టంగా కనిపిస్తాయి. మీ పనితీరులో ప్రశాంతత, సులభత్వం ఉంటుంది. ఇది సహోద్యోగులో, అధికారులతో మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది. సామాజిక కార్యకలాపాలలో విజయం సాధించడం వల్ల మీ కెరియర్లో పురోగతి ఉంటుంది. వ్యాపార సంబంధిత విషయాలు వేగం పుంజుకోవడం వల్ల మీరు కొత్త బాధ్యతలను స్వీకరించే అవకాశముంది. సమావేశాలు, చర్చలలో మీరు ప్రభావవంతంగా ఉంటారు. వివిధ పనులు మీకు అనుకూలంగా మారతాయి. మీ సోదరులు, సోదరిమణుల మద్దతు కూడా లభిస్తుంది. కెరీర్ వ్యాపారంలో చురుకుగా ఉండటం వల్ల మంచి ఫలితాలొస్తాయి. అయితే వాదోపవాదాలకు దూరంగా ఉండడం ముఖ్యం. కార్యాలయంలో ఏవైనా విభేదాలు వస్తే వాటిని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ఇది మంచి రోజు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి.
ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధిత విషయాలు వేగం పుంజుకుంటాయి. లాభాలు ఆర్జించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ ధైర్యం, పరాక్రమం వ్యాపార విస్తరణకు తోడ్పడతాయి. ముఖ్యమైన సమాచారం అందుబాటులోకొస్తుంది. ఇది సరైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. సంబంధాలు బలోపేతమవుతాయి. ఇది కొత్త భాగస్వామ్యాలకు లేదా ఒప్పందాలకు దారితీయవచ్చు. స్వల్పదూర ప్రయాణాలు సాధ్యపడతాయి. ఇవి వ్యాపారానికి సంబంధించినవి కావచ్చు. సమావేశాలు, చర్చలలో మీరు ప్రభావవంతంగా ఉంటారు. వివిధ వ్యాపార పనులు మీకు అనుకూలంగా మారతాయి. మీ సోదరులు, సోదరిమణుల మద్దతు కూడా లభిస్తుంది. ఇది వ్యాపారంలో కొత్త మార్గాలను అన్వేషించడానికి ఉపయోగపడుతుంది. వ్యాపారంలో చురుకుగా ఉండడం మంచిదే. అయితే అనవసరమైన వాదోపవాదాలను నివారించండి. ఎందుకంటే అవి మీ వ్యాపార సంబంధాలను దెబ్బతీస్తాయి. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల మీ వ్యాపారానికి ప్రయోజనం చేకూరుతుంది. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా మంచి ఫలితాలుంటాయి. ధైర్యం, పరాక్రమం పెరగడం వల్ల చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. మీరు సమానత్వం, కమ్యూనికేషన్పై ఆసక్తి పెంచుకుంటారు. ఇది గ్రూప్ స్టడీస్ లేదా చర్చలలో మీకు సహాయపడుతుంది. ముఖ్యమైన సమాచారం అందుకోవడం వల్ల పరీక్షలకు బాగా సన్నద్ధ కాగలరు. సామాజిక కార్యకలాపాలలో విజయం సాధించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. చిన్నపాటి ప్రయాణాలు సాధ్యపడతాయి. ఇవి విద్యా సంబంధిత విషయాల కోసం కావచ్చు. మీరు సమావేశాలలో, చర్చలలో ప్రభావవంతంగా ఉంటారు. ఇది మీ జ్ఞానాన్ని పెంచుతుంది. మీ సోదరులు, సోదరిమణుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఇది చదువులో మీకు సహాయపడుతుంది. అయితే అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి మీ ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల మీ చదువుపై దృష్టి పెట్టవచ్చు. ధనస్సు రాశి వారి ఈరోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ధైర్యం, పరాక్రమం అధికంగా ఉన్నప్పటికీ అతివిశ్వాసంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అందరితో సామరస్యాన్ని కొనసాగించండి. ముఖ్యంగా మాట తీరు, ప్రవర్తనలో సౌలభ్యం పాటించండి. ఇది అనవసరమైన ఘర్షణలు నివారిస్తుంది. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే వారి ప్రభావం మీ ఆలోచనలు, కార్యకలాపాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యమైన సమాచారం అందినప్పుడు దాన్ని సరిగ్గా విశ్లేషించి ముందుకు సాగండి. వాదోపవాదాలకు దూరంగా ఉండటం వల్ల అనవసరమైన ఒత్తిడిని, సంబంధాల్లో సమస్యలను నివారించవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యపరమైన, భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కెరీర్, వ్యాపారంలో చురుకుగా ఉండడమే మంచిదే అయినా మీ వ్యక్తిగత జీవితానికి కూడా తగిన సమయం కేటాయించండి. ధనస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలుంటాయి. మీరు అందరితో సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తారు. మీ మాట తీరు, ప్రవర్తనలో సౌలభ్యం ఉండటం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇది బంధాలను బలోపేతం చేస్తుంది. ముఖ్యమైన సమాచారం కుటుంబంలో పంచుకోవడం వల్ల అందరి మధ్య అవగాహన పెరుగుతుంది.
సామాజిక కార్యకలాపాలలో మీ విజయం కుటుంబానికి కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా సోదరులు, సోదరీమణుల నుండి మద్దతు లభిస్తుంది. చిన్నపాటి ప్రయాణాలు కుటుంబంతో కలిసి సాధ్యపడతాయి. ఇవి బంధాలను మరింత బలోపేతం చేస్తాయి. అయితే కుటుంబంలో అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. నెగటివ్ వ్యక్తుల ప్రభావం కుటుంబ సంబంధాలపై పడకుండా చూసుకోండి. ప్రేమ ఆప్యాయతతో వ్యవహరించడం వల్ల కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ధనుసురాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధాలు బలోపేతమవుతాయి. మీరు మీ భాగస్వామితో సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తారు. మీ మాటతీరు, ప్రవర్తనలో సౌలభ్యం ఉండటం వల్ల భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇది మీ బంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. ముఖ్యమైన సమాచారం మీ భాగస్వామితో పంచుకోవడం వల్ల ఇద్దరి మధ్య నమ్మకం పెరుగుతుంది. సామాజిక కార్యకలాపాలలో మీ భాగస్వామితో కలిసి పాల్గొనడం వల్ల మీ బంధం మరింత బలోపేతమవుతుంది. చిన్నపాటి ప్రయాణాలు మీ భాగస్వామితో కలిసి సాధ్యపడతాయి. ఇవి మీ ఇద్దరికీ మంచి సమయాన్ని అందిస్తాయి. సమావేశాలు, చర్చలలో మీ భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. అయితే అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి మీ సంబంధంలో అబద్ధ అపార్థాలకు దారితీయవచ్చు. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ప్రేమ, సహనంతో వ్యవహరించడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో ధైర్యం, పరాక్రమం కనిపిస్తాయి. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. మీ భాగస్వామితో సామరస్యాన్ని కొనసాగించండి. మీ మాటతీరు, ప్రవర్తనలో సౌలభ్యం ఉండటం వల్ల మీ బంధం మరింత మధురంగా మారుతుంది. కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య అవగాహనను పెంచుతుంది. ముఖ్యమైన సమాచారం పంచుకోవడం వల్ల మీ బంధంలో మరింత పారదర్శకత వస్తుంది. సామాజిక కార్యకలాపాలలో మీ భాగస్వామితో కలిసి పాల్గొనడం వల్ల మీ బంధం మరింత బలోపేతమవుతుంది. స్వల్పదూర ప్రయాణాలు సాధ్యపడతాయి. ఇవి మీ ఇద్దరికీ మంచి సమయాన్ని అందిస్తాయి. అవివాహితులకు ఈరోజు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలున్నాయి. సమావేశాలు, చర్చలలో మీరు ప్రభావవంతంగా ఉంటారు. ఇది మీ వ్యక్తిత్వ ఆకర్షణను పెంచుతుంది. అయితే అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి మీ సంబంధంలో అపార్థాలకు దారితీయవచ్చు. నెగటివ్ వ్యక్తులకు దూరంగా ఉండటం వల్ల మీ ప్రేమ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ ఆప్యాయతతో వ్యవహరించడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.